వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈరోజు సత్తెనపల్లిలో బల ప్రదర్శన చేశారు. వాళ్ళ బలం మొత్తం చూపించారు. పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినా, ఎన్ని రకాలుగా అడ్డుకోవాలని చూసినా, 25 చోట్ల పోలీసులు చెక్ పోస్టులు పెట్టినా, కేవలం మీకు 100 మందికే అనుమతి అని పోలీసులు కఠినంగా చెప్పినా, 3 వాహనాలు మాత్రమే వెళ్ళాలి అని పోలీసులు చెప్పినా వైసీపీ శ్రేణులు తలొగ్గలేదు, భయపడలేదు, బల ప్రదర్శన చేశారు. ఈ బల ప్రదర్శన బరితెగింపుగా కూడా మారింది అని నేను అంటాను. ఎందుకంటానంటే ఇద్దరు చనిపోయారు. ఎంత బరితెగింపు కాకపోతే ఇద్దరు చనిపోతారు. బల ప్రదర్శన చేయొచ్చు, తప్పు కాదు. ఎందుకంటే అదొక రాజకీయ పార్టీ, ఆ పార్టీ బలం చెదిరిపోలేదు, ఓడిపోయినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మా తగ్గలేదు, ఆ ఇమేజ్ అలాగే ఉంది, జనం అలాగే వస్తారు అని వాళ్ళకు నిరూపించాల్సిన అవసరం ఉంది కాబట్టి, ఒక రాజకీయ పార్టీగా వాళ్ళ బలం వాళ్ళు చూపించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి బల ప్రదర్శన చేయొచ్చు, తప్పు కాదు. కానీ బరితెగింపు అనేది తప్పే. సో ఈరోజు సత్తెనపల్లిలో బల ప్రదర్శన జరిగింది, బరితెగింపు కూడా జరిగింది. ఏ విధమైన బరితెగింపు? ఇద్దరు ప్రాణాలు తీసుకున్నారనమాట. ఒకటి, గుంటూరు నుంచి సత్తెనపల్లి వైపు ర్యాలీగా వెళ్తున్నప్పుడు ఆ కాన్వాయ్ కింద పడి ఒక ముసలాయన చనిపోయాడు. ఆ కాన్వాయ్లో ఉన్న వెహికల్ ఒక ముసలాయనకి తగిలింది. ఇమీడియట్గా ఆయన అయితే హాస్పిటల్కి తీసుకువెళ్ళారు, కానీ హాస్పిటల్కి తీసుకువెళ్ళినప్పటికీ అతను చనిపోయాడు. సో అదొకటి జరిగి ఆ విషాదం ఎంత మాత్రం లేకుండా సత్తెనపల్లిలో వైసీపీ శ్రేణులు భారీగా ర్యాలీ చేశారు. సో వాళ్ళు అక్కడ సత్తెనపల్లిలో గడియార స్తంభం దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు అంటే వైసీపీ ర్యాలీలో జయవర్ధన్ రెడ్డి అనే కార్యకర్త సొమసిల్లి పడిపోయాడు. అతను కూడా వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళారు. తీసుకెళ్ళినప్పటికే అతను చనిపోయాడని చెప్పి పోలీసులు నిర్ధారించారనమాట. సో ఇక్కడ ఇద్దరు, ఒక ఆయన వైసీపీ కార్యకర్త, మరొక ఆయన ఒక వృద్ధుడు, ఇద్దరు చనిపోయారు. ఒక ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో ఉన్న వేరే వెహికల్ ఒకటి తగిలింది, ఇంకొక ఆయన ఆ ర్యాలీలో సొమసిల్లి పడిపోయాడు. సో దీనికి కారణం ఎవరు? మేబీ ఇక్కడ వైసీపీ వాళ్ళు గతంలో మేము చంద్రబాబు గారు సబ్ పెట్టినప్పుడు కందుకూరులో 7 చనిపోయారు కదా, ఇంకో దగ్గర అంతమంది చనిపోయారు కదా, అది కదా ఇదే అని చెప్పొచ్చు. కాక సమాధానం చెప్పుకోవడానికి ఎన్నో ఉంటాయి. ప్రశ్నకు ప్రశ్నే సమాధానం, తప్పుకు తప్పే సమాధానం. కానీ వాళ్ళు తప్పు చేశారని వీళ్ళు తప్పు చేయాలని ఉందా? బాధ్యత తీసుకోక్కర్లేదా? పోలీసులు ఏం చెప్పారు? పోలీసులు చాలా స్ట్రిక్ట్గా చెప్పారు కదా, 100 మందే ఉండాలి అని. ఎందుకంటే పోలీసులకు అక్కడ సమాచారం వచ్చింది, వీళ్ళు ఖచ్చితంగా బల ప్రదర్శన చేస్తారు, వీళ్ళు వేలాది మంది వస్తారు, రెచ్చిపోతారు అని పోలీసులకు పక్కా సమాచారం వచ్చింది. అందుకని వాళ్ళు కంట్రోల్ చేయాలని చూశారు. పోలీసులు ఎంత కంట్రోల్ చేయాలని చూసినా పొలాల్లోంచి, పక్క రోడ్లలోంచి, వేరే రోడ్లలోంచి, వేరే మార్గాల్లోంచి బళ్ళు మీద కూడా కార్యకర్తలు భారీగా వచ్చారు. దానికి కారణం ఏంటంటే అక్కడ ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. అక్కడ వైసీపీ నాయకులు, ఆ జిల్లాకు చెందిన వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనను ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. పార్టీ అగ్రనేతల నుంచి వాళ్ళకి అలా ఆదేశాలు వెళ్ళాయి. మనం ఎంత ప్రెస్టీజియస్గా తీసుకుంటే మనకు అంత క్రెడిటు, ఎంతమంది జనం వస్తే అంత క్రెడిటు. ఒకవేళ పోలీసులు అడ్డుకోవాలని చూసినా అక్కడ ఏం జరిగినా సరే మనం కక్ష సాధింపనో రెడ్ బుక్ రాజ్యాంగమనో ఏదో ఒకటి ప్రచారం చేయొచ్చు, మన మీద సింపతి వస్తుంది. సో జనాన్ని చూపిస్తే ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరిగిపోతుంది, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం పెరిగిపోతుంది అనే సంకేతాలు జనంలోకి వెళ్తాయి. కాబట్టి జనాల్ని చూపించాలి అనుకున్నారు, చూపించారంతే. సో జగన్మోహన్ రెడ్డి గారికి జనం వస్తున్నారు అనేది వాస్తవం, అది మాత్రం కాదనకూడదు. సో ఇందులో బలవంతపు తరలింపులు ఉంటాయి అని మనం అనుకోకూడదు. కాకపోతే టార్గెట్లు ఉంటాయి. ఏ రాజకీయ పార్టీ సభ పెట్టినా పవన్ కళ్యాణ్ గారు తప్ప, పవన్ కళ్యాణ్ గారికి వచ్చే జనంలో 90% ఆయన కోసం వస్తారు, ఆయన చూడడానికి వస్తారు. జూనియర్ ఎన్టీఆర్ గారికి అలాగే వస్తారు, మహేష్ బాబుకి వస్తారు, అల్లు అర్జున్కి వస్తారు, చిన్న హీరో అయినా అలాగే వస్తారు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ క్రేజ్ ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది స్వతహాగా వస్తారు, 90% మంది. కానీ టీడీపీ వాళ్ళు కానీ వైసీపీ వాళ్ళు కానీ సభలు పెడితే అట్లీస్ట్ ఒక 70% మందిని తరలించాలి, టార్గెట్ పెట్టి మరీ తరలించాలి. సో ఇక్కడ కూడా టార్గెట్ పెట్టి తరలించారు. ఆ తరలింపుల్లో డబ్బులు ఇస్తారు, లిక్కర్ ఇస్తారని నేనైతే చెప్పను, కానీ టార్గెట్లు ఇస్తారు. ఇదిగో మీ నియోజకవర్గం వినుకొండ ఒక 2000 మంది రండి, మీది గురజాల ఒక 1500 మందిని తీసుకురావయ్యా, మీదేంటి మాచర్ల ఒక 1000 మంది రండి, మీది సత్తెనపల్లి సొంత నియోజకవర్గం ఒక 5000 మంది రండి, నరసరావుపేట దగ్గరే కదా మీరు ఒక 2-3 వేల మంది రండి, ఇలా టార్గెట్లు ఇస్తారు నియోజకవర్గాల వారీగా. అలా ఇచ్చి జనాలను రప్పించుకున్నారు. సో అలా చేయడం కూడా మామూలు విషయం కాదుగా. ఇప్పుడు పార్టీ ఓడిపోయింది, మళ్ళీ భవిష్యత్తులో గెలుస్తుందో లేదో కూడా తెలియదు, ఒక భవిష్యత్తు మీద బెంగ ఉంది, ఒక భరోసా లేదు, పార్టీ నాయకత్వం బాలా, కార్యక్రమాలు బాలేవు. సో ఈ టైంలో కూడా వైసీపీ శ్రేణులు ఆ స్థాయిలో గుమిగూడుతున్నారు అంటే, ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి కోసం వస్తున్నారు అంటే ఎంతో కొంత చెప్పుకోవాల్సిన అంశమే కదా. సో అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి జనం వస్తున్నారన్నమాట వాస్తవం. అది నేను ఎందుకు ఎలా అనేది అవసరమైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోలో మీరు చూడాల్సిన అంశం ఏంటంటే, ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే బల ప్రదర్శన అది ఏ విధంగా బరితెగింపు దారితీసింది, ఏ విధంగా ఇద్దరు ప్రాణాలను బలికొంది, దానికి బాధ్యులు ఎవరు అనేది మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. Thank you.